చిన్న పెద్ద అందరినీ కూడా అధిక బరువు అనేది ఒక శాపంలాగా పట్టి పీడిస్తూ ఉంది. ఈ శారీరక బరువు తగ్గించుకోవాలంటే ఇంకా ఎన్ని రోజులు, ఇంకెన్నాళ్ళు కష్టపడాలి? మీ ఊబకాయం లేదా ఈ obesity అనేక సమస్యలకు దారితీస్తూ ఉందా? మరి ఆ రోగాల నుంచి బయటపడేటువంటి మార్గం లేదా? కొవ్వు పేరుకుపోవటం కేవలం సౌందర్య సమస్య మాత్రమేనా? అయితే దీనివలన గుండెకు ముప్పు ఉందా లేదా? మందగించినటువంటి జీవక్రియ అంటే మెటబాలిజం మీ బరువు పెరగటానికి కారణమా? మరి దాన్ని మెరుగుపరుచుకోవటం ఎలా? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అందరూ కూడా ఏజ్తో సంబంధం లేకుండా ఈ రోజులలో obesity తో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ obesity ని తగ్గించుకోవడానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తూ ఆ obesity అంటే స్థూలకాయం కంటే ఇంకా తీవ్రమైనటువంటి సమస్యని కొని తెచ్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు దీన్ని సురక్షితంగా ఎలా తగ్గించుకోవాలి, దీనికి సంబంధించి ఆయుర్వేద పరిష్కారాలు ఏమిటి, ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోబోయేది ఏంటంటే అతి ముఖ్యమైనది ఈ స్థూలకాయానికి సంజీవని Medohar Guggulu. దీన్ని Medohar Guggulu అని కూడా అంటారు, కానీ మన telugu ప్రాంతంలో Medohar Guggulu అనేటువంటి పేరుతో పిలుస్తాం దీన్ని. ఈ Medohar Guggulu గురించి, దీని ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. చూడండి, దీని ప్రత్యేకత ఏమిటంటే మామూలుగా మనకి తీపి అంటే బెల్లం గుర్తుకొస్తుంది, తేనె గుర్తుకొస్తుంది, ఇలాగే తీపి పదార్థాలు చాలా గుర్తుకొస్తాయి. కానీ అన్నింటినీ కలిపితే అద్భుతమైన తీపి ఉంటుంది కదా, అలాగే ఇది కూడా అంతే. అంటే మామూలుగా స్థూలకాయాన్ని తగ్గించేటటువంటి మూలికలు చాలా ఉన్నాయి ఆయుర్వేదంలో. వీటన్నిటినీ కలిపి ఒకే మందుగా తయారు చేస్తే అది ఒక బ్రాడ్ స్పెక్ట్రం లాగా పనిచేస్తుంది కదా. సరిగ్గా ఈ Medohar Guggulu అలాంటి పనే చేస్తుంది. ఆరోగ్యం అనేది మనకు భగవంతుడిచ్చినటువంటి ఒక వరం. కానీ ఈ మోడర్న్ డే లైఫ్ స్టైల్, ఆధునిక జీవన శైలి, ఆహారపు అలవాట్లు మన ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ముఖ్యంగా స్థూలకాయం అనేది ఈ రోజులలో ఒక మహమ్మారిలాగా విస్తరిస్తూ ఉంది. అదనపు బరువుని మోయటం అనేది కేవలం శరీరానికే కాదు, మనసుకి కూడా నిజానికి భారమే. చూడండి, మీరు మామూలుగా మీ హైట్ని బట్టి ఒక 70 కిలోలు ఉండాలనుకుందాం. కానీ మీరు 100 కిలోలు ఉన్నారనుకోండి, అదనంగా ఈ అదనపు కిలోలన్నింటినీ కూడా అంటే 20-30 కిలోలు మీరు మోస్తున్నట్టే కదా. అంటే అంత పిల్లవాడినో అంత బరువునో మీరు భుజాల మీద ఎత్తుకొని మీరు రోజంతా కూడా నడుస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది? భారంగా అనిపిస్తుంది కదా. ఇది అంతే. అంటే ఎన్నో ఆశలు, ఆనందాలు ఈ బరువు కింద నలిగిపోతూ ఉంటాయి. అంటే ఈ obesity will rob the joy of living అని చెప్పొచ్చు. ఆశలు, ఆనందాలు అన్నీ కూడా కరువు అయిపోతున్నాయి. దీంతో చాలామంది నిరాశ నిస్పృహలకి లోనవుతున్నారు. ఈ సమస్యకు పరిష్కారం లేదా అని అన్వేషిస్తున్న వాళ్ళకి ఆయుర్వేదం అనేది ఒక గొప్ప ఆశాకిరణం.
వేల సంవత్సరాల భారతీయ వైద్య సాంప్రదాయం అంటే ఈ మెడికల్ సిస్టమ్ అనేది ఈ ఆయుర్వేదం గురించి మనం ముఖ్యంగా చెప్పుకోవాలి. అంటే మన సనాతన వైద్య విధానం మన భారతీయులకి సూట్ అయినట్టుగా మన వైద్యం కాబట్టి ఇంకెవరికి సూట్ అవ్వదనే చెప్పాలి. కాబట్టి మన భారతీయ వైద్య విధానాన్ని మన భారతీయులుగా మనం దీన్ని వాడుకోవాలి. ఆయుర్వేదాన్ని ఎన్నో అద్భుతమైనటువంటి ఔషధాలు దీంట్లో ఉన్నాయి, ఇది అందరికీ తెలిసిందే. వాటిలో ఈ స్థూలకాయం తాలూకు ఆ నివారణకి ఒక అమోఘమైనటువంటి ఔషధం ఉంది. అదే Medohar Guggulu లేదా Medohar Guggulu. ఇది కొవ్వు తాలూకు ఆ జీవక్రియని అంటే ఫ్యాట్ మెటబాలిజాన్ని ఉత్తేజపరుస్తుంది. శరీరంలో పేరుకుపోయినటువంటి అధిక కొవ్వుని ఇది కరిగించేస్తుంది ఐస్ లాగా. కొన్ని పరిశోధనల ప్రకారంగా గుగ్గులు లోపల ఉండేటువంటి గుగ్గుల్ స్టెరోన్స్ అనేవి ఈ బరువు తగ్గించడానికి ముఖ్యమైనటువంటి అంశం కింద ఉంటాయి. ఇది పరిశోధనలో తేలింది. గుగ్గుల్ స్టెరోన్స్ అంటారు వీటిని. ఈ ఔషధం శరీరంలో ఉండేటువంటి కొవ్వుని సరిగ్గా ఉపయోగించుకునేలాగా చేస్తూ దాన్ని దహనం చేయడంలో తోడ్పడుతుంది. అంటే మనం ఒక పొయ్యిలో కట్టెలు పెట్టిన తర్వాత పొయ్యి రాజేస్తాం. తర్వాత రాజుకోవాలంటే మనం ఒక పొగగొట్టంతో ఊదుతాం కదా, అప్పుడు పొయ్యి రాజుకుంటుంది కదా, ఇది అంతే. ఇక్కడ అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే దీంట్లో అసలు ఏమేమి కలుస్తాయి, ప్రధాన పదార్థాలు ఏమిటి, అలాగే వాటి ప్రత్యేకతలు ఏమిటి, ఇంగ్రీడియంట్స్, వాటి స్పెషల్ క్వాలిటీస్, ఇది మీరు తెలుసుకుంటే అప్పుడు దీని ప్రత్యేకత మీకు అర్థమవుతుంది. Medohar Guggulu తయారీలో మొత్తం ఒక 10 ముఖ్యమైన పదార్థాలను వాడతారు. ఈ ఔషధంలో ప్రధానంగా ఉండేటువంటి మూలికలు ఏమిటంటే గుగ్గులు, అంటే శుద్ధి చేసినటువంటి గుగ్గులు, కామిఫోరా ముక్కులు అనేది. అలాగే మిరియాలు కూడా వాడతాం, పైపర్ నైగ్రం. ఈ మిరియాల గురించి ఆయుర్వేదం చాలా ఆసక్తిగా చెప్తుంది, ఒక కామెంట్ చేస్తుంది. ఎట్లా అయితే ఒక ఈ మిరియాలని తమలపాకు మధ్య పెట్టి తిని ఆ తర్వాత నీళ్లు తాగితే ఏనుగు కూడా పీనుగు అవుతుందని. అంటే ఈ మిరియాలకి అట్లాగా దాంట్లో ఉండేటువంటి ఫ్యాట్ మెటబాలిజాన్ని స్టిమ్యులేట్ చేసేటువంటి నేచర్ ఉందని. అలాగే సొంటి శోధిస్తుందని సామెత, సొంటి కూడా దీంట్లో ఉంటుంది, జింజిబర్ అఫిషినాల్. అలాగే పిప్పళ్ళు ఉంటాయి, లాంగ్ పెప్పర్. మామూలుగా మనం ఎవరన్నా లావుగుండే వాళ్ళని పిప్పళ్ళ బస్తా అంటాం కదా, దాని అర్థం ఏంటంటే ఆ పిప్పళ్ళు పిప్పళ్ళ బస్తాలాగా ఉన్న నిన్ను కరిగించేస్తాయి అన్న అర్థంతో మనం దాన్ని ఆపోజిట్గా వాడుతూ ఉంటాం. పిప్పళ్ళు ఉంటాయి దీంట్లో, లాంగ్ పెప్పర్. అలాగే తుంగ ముస్తలు, ముస్తకం ఉంటుంది. ఈ తుంగ ముస్తల ప్రత్యేకత ఏమిటంటే అధిక చెమట ఇలాంటి వాటిని కూడా తగ్గిస్తుంది. అలాగే అతి ముఖ్యమైనది చిత్రమూలం ఉంటుంది దీంట్లో, ప్లింబాగో జిలానికా. చిత్రమూలం తాలూకు ప్రత్యేకత ఏమిటంటే ఒక దాని పేరే అసలు అగ్ని అని, అంటే అగ్నిలాగా మన శరీరంలో ఈ కొవ్వునంతా కూడా కరిగించేస్తుందని ఆ పేరుతో దీన్ని పిలుస్తారు. ఇక హరితకి అంటే టెర్మినేలియా చెబుల, ఇక విభీతకి ఈ అంటే టెర్మినేలియా బెలీరికా, అలాగే ఆమ్లకి అంటే అంబ్లికా అఫిషినాలిస్, అంటే త్రిఫలాలు ఉంటాయి. మీకు త్రిఫలాల ప్రత్యేకత తెలిసిందే. అలాగే ఆసక్తికరమైన వాయు విడంగాలు ఉంటాయి, అంటే ఎంబ్లియా రెబ్స్ అని ఇది కూడా ఉంటుంది. వీటితో పాటు అసలైన ఆసక్తికరమైన పదార్థం ఆముదం ఉంటుంది, ఎరండ మూలం.
ఏరండ తైలం ఉంటుంది. ఇది కూడా ఆ శరీరాన్ని నాజుగ్గా చేయడానికి సహాయపడుతుంది. ఇది గుళికల రూపంలో అంటే పిల్స్ రూపంలో మీకు లభిస్తుంది. అలాగే దీన్ని గుగ్గులు కల్పన అంటే ఈ గుగ్గులు ఫార్ములేషన్స్లో ఆ ఔషధ తరగతికి సంబంధించింది. అంటే ఎట్లయితే anti fungals, anti bacterials, anti virals అలాగే ఎట్లయితే క్లాసిఫై చేస్తామో ఇలా గుగ్గులు కల్పనలో ఇది ఒక ముఖ్యమైనటువంటి భాగం కింద కన్సిడర్ చేస్తాం. అయితే ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఉంది. ఇదేంటంటే దీని ఔషధ చర్యలు అలాగే ఈ ఆయుర్వేద గుణకర్మలు. ఇది కూడా మీకు చాలా అమేజింగ్గా ఉంటుంది తెలుసుకుంటే. అంటే ఫార్మకలాజికల్ యాక్షన్స్ అలాగే ayurvedic ప్రాపర్టీస్. ఈ medohar guggulu అనేది స్థూలకాయానికి ఇంకా దాని సంబంధిత వ్యాధులకు అద్భుతంగా పనిచేసే ఒక ప్రత్యేకమైన ఆయుర్వేద ఫార్ములేషన్. ఇది జీవక్రియ పైన ప్రభావం చూపిస్తుంది, కొవ్వుని సహజంగా దహించేస్తుంది, శరీరంలో పేరుకుపోయినటువంటి అధిక కొవ్వుని తగ్గిస్తూ జీర్ణ వ్యవస్థని ఇది మెరుగుపరుస్తుంది. ఈ ఔషధం కఫాన్ని అలాగే ఆ కఫ సంబంధిత లక్షణాలకు సంబంధించినటువంటి సమస్యల పైన పనిచేస్తుంది. అది దీంట్లో బ్యూటీ. ముఖ్యంగా సోమరితనం అంటే లేజినెస్ ఉంటుంది చాలామందికి. అలాగే శక్తి లోపించినట్టుగా ఉంటుంది, నడవమంటే అబ్బా ఏం నడుస్తాంలే అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలాగే శరీరంలో బరువుగా అనిపిస్తూ ఉంటుంది, ఆ కళల్లో ఆ మొహంలోనే ఆ బరువు ధనం తెలిసిపోతూ ఉంటుంది. అలాగే తిన్న తర్వాత పొట్ట ఉబ్బరింపుగా అనిపిస్తూ ఉంటుంది, అంటే ఆ ప్యాంట్ లూజ్ చేసుకుంటూ ఉంటారు, బొందులు సరి చేసుకుంటూ ఉంటారు ఇలాగా. ఇంకా నిద్ర ఎక్కువగా వస్తూ ఉంటుంది, అంటే తినకముందు వరకు బాగానే ఉంటారు, ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటూ ఉంటారు, తిన్న తర్వాత ఇంకేం వెళ్తాంలే అని నిద్ర ముంచుకొచ్చేస్తూ ఉంటుంది, నిద్రపోతూ ఉంటారు. అలాగే ఛాతీలో అడ్డంకులు ఉంటాయి, అంటే ఆ గాలి పీల్చుతున్నప్పుడు స్పష్టంగా అడ్డంకులు తాలూకు తెలిసిపోతూ ఉంటుంది. అలాగే ఉదాసీనత కూడా ఉంటుంది, నిర్లిప్తత ఉంటుంది, నిర్వేదం ఉంటుంది, మొహంలో ఒక రకమైనటువంటి ఫీలింగ్లెస్ ఫేస్తో ఉంటూ ఉంటారు. ఇలాగే ఈ కఫ సంబంధిత లక్షణాలన్నింటినీ కూడా ఇది తగ్గిస్తుంది. ఇది దోషాల సమతుల్యతని సాధిస్తుంది. అలాగే శరీరపు కణజాలాలు ఉంటాయి కదా, ధాతువులు, వాటి పనితీరుని మెరుగుపరుస్తుంది. అన్నిటికీ మించి మల విసర్జనాన్ని సరిగ్గా జరిగేలా చేస్తుంది. ఈ మల విసర్జన ఎప్పుడైతే సరిగ్గా జరుగుతుందో అప్పుడు యాక్టివిటీ అనేది వచ్చేస్తుంది. మనం లోపల ఉన్నంతకాలం యాక్టివ్గా ఉండరు ఎవరైనా మనుషులు. అది ఎప్పుడైతే పోయిందో అప్పుడు పోయిందే అన్నట్టుగా ఉత్సాహంగా మారతారు. అయితే ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఉంది. ఇదేంటంటే ఇండివిజువల్గా దీనికి కొన్ని గుణకర్మలు ఉంటాయి, మెడిసినల్ ప్రాపర్టీస్. ఇది మీరు దీన్ని శాస్త్రీయంగా తెలుసుకుంటే అప్పుడు దీంట్లో ఉండేటటువంటి ఎఫెక్టివ్నెస్ అర్థం అవుతుంది. ఈ ఔషధం అనేక రకాల ఆరోగ్య సమస్యలను నయం చేయగలుగుతుంది. అంటే మనం చెప్పినవి చెప్పనివి కూడా దీన్ని ఆధారం చేసుకొని మీరు తగ్గించుకోవచ్చు. ఉదాహరణకు చెప్పుకున్నాం కదా, ఇది యాంటీ obesity, స్థూలకాయ నిరోధకంగా పనిచేస్తుంది. అలాగే కొవ్వును తగ్గిస్తుంది, అంటే ఫ్యాట్ రెడ్యూసింగ్ యాక్షన్ ఉంటుంది. అలాగే జీవక్రియను మెరుగుపరుస్తుంది, మెటబాలిజాన్ని ఇంప్రూవ్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అంటే డిస్లిపిడిమిక్ యాక్షన్ దీనికి ఉంటుంది, కొలెస్ట్రాల్ రెడ్యూసింగ్ యాక్షన్ ఉంటుంది. అలాగే యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీ కూడా దీంట్లో ఉంటుంది, అంటే మధుమేహ నిరోధకంగా పనిచేస్తుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ నేచర్ ఉంటుంది, అంటే శోథ నిరోధకంగా కూడా ఇది పనిచేస్తుంది. ఇంకా నొప్పిని కూడా తగ్గించే నేచర్ దీనికి ఉంటుంది, పెయిన్ రిలీవింగ్ యాక్షన్ ఉంటుంది. అలాగే మలబద్ధకాన్ని నివారించే యాక్షన్ కూడా దీనికి ఉంటుంది, రిలాక్స్ అంటే లాక్సేటివ్గా ఇది పనిచేస్తుంది. ఇంకా అన్నిటికీ మించి కాలేయాన్ని రక్షిస్తుంది ఇది, అంటే హెపటోప్రొటెక్టివ్ యాక్షన్ ఉంటుంది. సరే, మరి దీన్ని ప్రత్యేకంగా దీని ఔషధ ఉపయోగాలు ఏమిటి? వీటిని మెడికల్గా చెప్పాల్సి వస్తే ఇండికేషన్స్ అంటారు, థెరాప్టిక్ ఇండికేషన్స్ అంటే స్పెసిఫిక్గా టార్గెటెడ్గా ఎలాంటి డిసీజెస్లో దీన్ని ఔషధం కింద వాడచ్చు, ఇది తెలుసుకోవాలి. చెప్పుకున్నాం కదా, ఈ ఫార్మకలాజికల్ యాక్షన్స్ని బట్టి దీన్ని అనేక రకాలుగా వాడుకోవచ్చు పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్లో. ఉదాహరణకు ఇది స్థూలకాయం ఒకవేళ మీరు సమస్యతో బాధపడుతుంటే వాడుకోవచ్చు. అలాగే పొట్టలో కొవ్వు, బెల్లీ ఫ్యాట్ ఉందనుకోండి, బాణ పొట్ట, పొట్ట మాత్రమే కొంతమందికి ముందుకు తోసుకొచ్చి కనపడుతూ ఉంటుంది, కాళ్ళు చేతులు సన్నగానే ఉంటాయి, కానీ ఈ పొట్టని కిందకు చూసుకున్నప్పుడల్లా డల్ అయిపోతూ ఉంటారు, అమ్మో ఎంత బాణ పొట్ట అని, అంటే అద్దంలో చూసుకోవటానికి కూడా ఇష్టపడరు. అలాంటి బెల్లీ ఫ్యాట్ని తగ్గిస్తుంది. అలాగే డయాబెటీస్, ప్రీ డయాబెటీస్లో ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మోకాళ్ళ నొప్పులలో, నీ పెయిన్స్లో యూస్ఫుల్గా ఉంటుంది. లేదా కీళ్ళ నొప్పుల్లో కూడా, అంటే ఈ ఆస్టియో ఆర్థరైటిస్ లాంటి వాటిలో యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే కాలేయం తాలూకు ఆ కొవ్వుని ఇది తగ్గిస్తుంది, అంటే ఫ్యాటీ లివర్ అంటారు. ఈ రోజులలో చాలామందిలో ఈ సమస్య కనిపిస్తుంది. అలాంటి ఫ్యాటీ లివర్ విషాదం ఏంటంటే, ఈ ఫ్యాటీ లివర్ అనడంతోనే చాలామంది ఆల్కహాల్ ఏమో, ఆల్కహాల్ వల్ల నేనేమి ఆల్కహాల్ తీసుకోవట్లేదు కదా డాక్టర్ గారు అంటూ ఉంటారు. కానీ నాన్ ఆల్కహాలిక్ స్టైటో హెపటైటిస్ అంటారు. అలాంటి సందర్భాల్లో కూడా ఈ లివర్లో కొవ్వు చేరుకుపోయిన సందర్భాల్లో, పెరిగిపోయిన సందర్భాల్లో కూడా ఇది పనిచేస్తుంది. అలాగే అధిక కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది, అన్నిటికీ మించి శ్వాస సమస్యలను తగ్గిస్తుంది. శరీరంలో బరువుగా అనిపిస్తున్నప్పుడు సోమరతనం లాంటి వాటిని ఇది పోగొడుతుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. సరే, మరి దీన్ని స్పెసిఫిక్గా ఏ డిసీజెస్లో ఎలా వాడాలి వరుసగా తెలుసుకుందాం. అంటే ఒకవేళ ఈ ప్రోగ్రామ్ మీరు చూస్తుంటే మీకు ఒక సమస్య ఉండొచ్చు, రెండో సమస్య లేకపోవచ్చు. కాబట్టి ఏ సమస్యకి మీకు దీన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది మీరు తెలుసుకోవాలి. ఉదాహరణకు అతి ముఖ్యమైనది ఏమిటంటే ఊబకాయం, అలాగే ఈ బెల్లీ ఫ్యాట్, ఇలాంటి సందర్భాలలో ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కొంతమందికి ఇలాగా medohar guggulu అనేది బెల్లీ ఫ్యాట్ ఉన్న సందర్భాలలో బాగా పనిచేస్తుంది. ఇది బొడ్డు చుట్టూ ఉండేటువంటి కొవ్వుని, అంటే అలాగే తుంటి కొవ్వుని తగ్గించడంలో బాగా పనిచేస్తుంది. చూడండి, ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఓవరాల్గా మీకు ఎక్కడ లావుగున్నా ఇబ్బంది లేదు, కానీ పొట్టలో కొవ్వు చేరినా లేకపోతే తుంటి జాయింట్ చుట్టూ కొవ్వు చేరినా అది ప్రమాదకరం. It is directly related with heart diseases. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఇలాగా దీంతో ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి బెల్లీ ఫ్యాట్ విషయంలో, అలాగే తుంటి జాయింట్ చుట్టూ కూడా కొవ్వు చేరుకుంటూ ఉంటే అలాంటి సందర్భాల్లో ఇది పనిచేస్తుంది. అయితే త్వరగా కరిగించడానికి దీనికి ఇతర ఔషధాల అవసరం కూడా అవసరం అవుతాయి. అంటే medohar గుగ్గులతో పాటుగా త్రిఫల గుగ్గులు, అలాగే పుష్కర మూలం, ఇంజుల రెసిమోజా అంటారు, అది మీకు పౌడర్ ఫామ్లో దొరుకుతుంది. అలాగే వృక్షామ్లం, ఇది ఒక ఆసక్తికరమైన పదార్థం. మనం చింతపండు ఎలా వాడతామో అలాగే గోవా ప్రాంతంలో దీన్ని గార్సినియా కాంబోజియా అంటారు, దాన్ని వాడుతూ ఉంటారు, వృక్షామ్లం అంటారు. దాని ఎక్స్ట్రాక్ట్ మీకు దొరుకుతుంది, వృక్షామ్లం అంటారు. సో ఇది కూడా ఈ కొవ్వుని కరిగించే నేచరు, స్థూలకాయాన్ని తగ్గించే నేచర్ ఉన్నట్టుగా సాక్ష్యాధారాలతో సహా రుజువైంది. కాబట్టి దీని ఎక్స్ట్రాక్ట్ని కూడా వాడుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటినీ కలిపి ఒక 250 to 500 milligrams మోతాదులో రోజుకి 2 సార్లు గోరువెచ్చని నీళ్ళతోటి మీరు తీసుకోవచ్చు. ఈ మిశ్రమం కొవ్వుని వేగంగా తగ్గిస్తుంది. అంతేకాదు, ఆసక్తికరమైన విషయం ఏంటంటే మొహంలో ఉండేటువంటి కొవ్వుని కూడా తగ్గిస్తుంది, దీని ప్రత్యేకత. అయితే మొదట్లో ఇది వాడేటప్పుడు కాస్త ఆకలి పెరిగినట్టు అనిపిస్తుంది, వృక్షామ్లం ఇవన్నీ ఈ కాంబినేషన్లో తీసుకుంటారు కాబట్టి. కొన్ని రోజుల తర్వాత ఆకలి అనేది తగ్గుతుంది. So you have to bear with that.
ఇంకోటి అతి ముఖ్యమైన ఉపయోగం దీనికి ఏంటంటే మధుమేహం, అంటే ఈ డయాబెటీస్లో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. Medohar Guggulu అనేది కఫ లక్షణాలతో బాధపడుతున్న స్థూలకాయల్లో బాగా పనిచేస్తుంది. ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్, అంటే ఇన్సులిన్ నిరోధకత అంటారే, ఆ సంబంధిత మధుమేహంలో ప్రధానంగా ఇది పనిచేస్తుంది. అంటే ఎలాంటి ఉదాహరణకు పీసీఓడి ఉందనుకోండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది, దాని ప్రీ డయాబెటీస్లో ఉంటుంటారు. అలాంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న సందర్భాలలో ఇది పనిచేస్తుంది. అయితే ఇన్సులిన్ ఉత్పత్తి తక్కువగా ఉన్న వాళ్ళలో ఇది అంతగా ప్రభావం చూపించకపోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఇన్సులిన్ ఉత్పత్తిని ఉత్తేజపరిచేటువంటి ఇతర ఆయుర్వేద ఔషధాలు అవసరం అవుతూ ఉంటాయి. తర్వాత దీన్ని వాడగలిగేటువంటి మరొక సందర్భం ఏంటంటే మోకాళ్ళ నొప్పులు. మన జాయింట్లో అన్నింటిలోకి పెద్ద జాయింట్ ఏమిటంటే మోకాళ్ళు, కాబట్టి దానికి వేరంటేర్ ఎక్కువ. అలాగే కీళ్ళ నొప్పులు, ఆస్టియో ఆర్థరైటిస్లో కూడా ఇది బాగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పికి Medohar గుగ్గుల్ని మామూలుగా నేరుగా ఇవ్వము. అయితే స్థూలకాయంతో మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు అప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి సందర్భాలలో Medohar Guggulu, గోక్షురాది గుగ్గులు, అలాగే ఇంకొక ఆసక్తికరమైన పదార్థం బోస్వెల్లే సెరాటా, సెల్లకి అంటారు. ఈ బోస్వెల్లా సెరాటా ఒక్కొక్కటి 500 మిల్లీగ్రాముల చొప్పున, అంటే మూడు కలిపి 1.5 గ్రామ్స్ అవుతుంది ఇది. అలా రోజుకి 2 సార్లు దీన్ని రికమెండ్ చేస్తూ ఉంటాం. ఇంకోటి ఏంటి అతి ముఖ్యమైనది, చాలామంది ఇబ్బంది పడేది ఫ్యాటీ లివర్, అంటే కాలేయంలో కొవ్వు పేరుకుపోవటం. ఇలాంటి సందర్భాలలో కూడా ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అంటే ఫ్యాటీ లివర్ని ఒక రకంగా సిండ్రోమ్ అనొచ్చు. అంటే ఇలాగ ఫ్యాటీ లివర్ సిండ్రోమ్తో బాధపడే వాళ్ళకి ఈ Medohar Guggulu అనేది ఒక మంచి సహాయకారిగా పనిచేస్తుంది. ఇది కాలేయం నుంచి ఆ కొవ్వును తగ్గిస్తూ కాలేయపు పనితీరుని సరిచేస్తుంది. ఇది దీని ప్రత్యేకత. చాలా సందర్భాల్లో ఫ్యాటీ లివర్ అనేది స్థూలకాయంతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఇది ఆ రెండు సమస్యలలో పనిచేసేటటువంటి ఒక కాలేయపు రుగ్మతల నుంచి ఉపశమనాన్ని ఇచ్చేటటువంటి ఒక మంచి ఫార్ములేషన్ ఇది. అయితే దీన్ని ఇంకా బాగా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే సాధారణంగా దీని ఫ్యాటీ లివర్లో వాడాలనుకున్నప్పుడు అప్పుడు అడ్జువెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఉదాహరణకు కాలమేఘ, దీన్ని భూనింబ అంటారు, ఆండ్రోగ్రాఫిస్ పానిక్యులేటా. అలాగే పునర్నవ, దీన్ని గలిజేరు అంటారు, అంటే బొరీవియా డిఫ్యూజా. ఇంకా భృంగరాజ, ఎక్లిప్టా ఆల్బా అంటారు, గుంటగలగర. అలాగే భూమి ఆమ్లకి, ఫిలాంతస్ నిరూరి అంటారు. ఇంకా కటుక రోహిణి, పిక్రోరైజా కురవ. ఇంకా కామంచి, సొలనం నైగ్రం. అలాగే వెంపలి చెట్టు లేదా శరపుంఖ అంటారు. దాని ఆకుని ఇలా తుంపారనుకోండి, బాణం ఆకారంలో అది తెగుతుంది, అంటే అడ్డంగా తెగదు అది ఆకు, అందుకని శరపుంఖ అంటారు. టెఫ్రోసియా పర్పూరియా, ఇలాంటి బొటానికల్ నేమ్తో దీన్ని పిలుస్తారు. ఇలాంటి మూలికల్ని దీనికి జత చేసి వాడాల్సి ఉంటుంది అనుపానాలుగా. ఆ మూలికల తాలూకు పొడులతోటి దీన్ని వాడుకుంటే ఈ Medohar గుగ్గుల్ని అప్పుడు ఫ్యాటీ లివర్లో ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అలాగే ఇంకొక మేజర్ యూజు అధిక కొలెస్ట్రాల్. దీన్ని అంటే హై కొలెస్ట్రాల్ లెవెల్స్, అది ఏదైనా LDL, HDL, total cholesterol levels ఇలాంటి సందర్భాలలో ఇది ఉపయోగపడుతుంది. అంటే ఇది ఏం చేస్తుంది, రక్తనాళాలను శుభ్రపరచడానికి, రక్తంలో కొలెస్ట్రాల్ అలాగే ట్రైగ్లిజరైడ్ స్థాయిని తగ్గించడానికి ఇది పనిచేస్తుంది. Medohar Guggulu 500 మిల్లీగ్రాములు, అలాగే పుష్కర మూలం ఇన్యులా రెస్మోజా 250 మిల్లీగ్రామ్స్, ఇంకా అర్జున తెల్లమద్ది అంటారు, టెర్మినలి అర్జున, దాని పొడి 500 మిల్లీగ్రాములు, ఇలా కలిపి రోజుకి 2 సార్లు తీసుకోవడం వల్ల ఇది అద్భుతంగా పనిచేస్తుంది కొలెస్ట్రాల్ మీద. అయితే చాలామందికి ఒక డౌట్ వస్తూ ఉంటుంది, అంతా బాగానే ఉంది, మరి స్పెసిఫిక్గా దీన్ని ఎలా వాడుకోవాలి, దీని మోతాదు ఏమిటి అనేది చాలామందికి వచ్చే డౌట్. Medohar Guggulu దీని మోతాదు ఆ శారీరక బరువును బట్టి, వయసును బట్టి, ఇంకా ఇతర అంశాలను బట్టి జనరల్గా క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాం. పిల్లలు అనుకోండి 250 నుంచి 500 మిల్లీగ్రాముల మోతాదుగా రోజుకి 2 సార్లు ప్రిస్క్రైబ్ చేస్తాం. పెద్దవాళ్ళు అనుకోండి 500 మిల్లీగ్రాముల నుంచి 1000 మిల్లీగ్రాములు అంటే 1 గ్రామ్ మోతాదుగా రోజుకి 2 సార్లు ప్రిస్క్రైబ్ చేస్తాం. వృద్ధులు అనుకోండి మళ్ళీ పిల్లల డోసే 250 నుంచి 500 మిల్లీగ్రాములు రోజుకి 2 సార్లు. అయితే మ్యాక్సిమం గరిష్ట మోతాదు ఎంత అంటే రోజుకి 6 గ్రాములు డివైడెడ్ డోస్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఇంతకు మించి ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వాడకూడదు, ఎంత సేఫ్ అయినప్పటికీ కూడా. దీన్ని గోరువెచ్చని నీళ్ళతో కానీ లేదా త్రిఫల కషాయంతో కానీ తీసుకుంటే దీని యాక్షన్ బాగా పెరుగుతుంది. ఈ ఔషధం మాత్రల రూపంలో మీకు దొరుకుతుంది. మాత్రలు మింగలేని వాళ్ళకి పొడి చేసుకొని కూడా తీసుకోవచ్చు, లేదా కొరికి తీసుకోవచ్చు. ఒక్కోసారి గుగ్గులు దాంట్లో గమ్ కదా, అది దాని నేచర్, అందుకని యాసిడ్గా బయటకు వస్తుంది. అలాంటి సందర్భాల్లో కాస్త పంటితోటి కొరికి తీసుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా ఒక మాత్ర 500 మిల్లీగ్రాముల డోస్లో ఉంటూ ఉంటుంది కాబట్టి అలా క్యాలిక్యులేట్ చేసి దీన్ని తీసుకోవచ్చు. అయితే ఇంకొక చాలామందికి వచ్చేది ఏంటంటే ఏదైనా అడుగుతూ ఉంటారు, ఈ భద్రత అంటే ఇది ఎంతవరకు సేఫ్, దుష్ప్రభావాలు ఏమైనా ఉంటాయా అనేది. మెడిసిన్ కాబట్టి ఒక ఆబ్జెక్ట్కి నీడ ఎట్లా ఉంటుందో మెడిసిన్కి ఎట్లాగైనా అన్వాంటెడ్ ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయి, వాటిపైన అవగాహన ఉండాలి. Medohar Guggulu రోజుకి 2 గ్రాముల కంటే తక్కువ మోతాదులో తీసుకుంటే అబ్సల్యూట్గా ఇది సురక్షితం. కాబట్టి బాగా ఇది అందరు బేర్ చేయగలిగేటట్టే ఉంటుంది. అయితే అధిక మోతాదు కొన్ని అన్వాంటెడ్ ఎఫెక్ట్స్కి దారి తీయచ్చు. ఉదాహరణకు ఛాతిలో మంట, హార్ట్ బర్న్ రావచ్చు. ముఖ్యంగా ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్, అల్సర్స్ ఇలాంటివి ఉన్నప్పుడు కనుక దీన్ని వాడుకుంటే కొద్దిగా చూసి వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే తలనొప్పి రావచ్చు, డల్ హెడేక్ కొంతమందికి ఉండొచ్చు. అది ఎసిడిటీతో ట్రిగర్ అయ్యే వాళ్ళకి ఎసిడిటీ ట్రిగర్ అవుతుంది కాబట్టి దాంతోపాటు హెడేక్ రావచ్చు ఒకేషనల్గా. అలాగే ఆకలి పెరుగుతుంది. ఇంట్లో ఉండేటువంటి ఒక ఇబ్బంది ఏమిటంటే కొంతమందికి మొదట్లో ఆకలి పెరిగినట్టు అనిపిస్తుంది, కానీ కొన్ని రోజుల తర్వాత అది సర్దుకుంటుంది. ఆకలి తగ్గుతుంది కూడా. అంటే దీర్ఘకాలంగా గ్యాస్ట్రైటిస్, జీర్ణ సంబంధ సమస్యలు ఉండే వాళ్ళకి ఇది వాడుతున్నప్పుడు ఆకలి తగ్గినట్టుగా అనిపించవచ్చు. అయితే గర్భం అంటే ప్రెగ్నెన్సీ టైంలో, గర్భధారణ టైంలో Medohar Guggulu అనేది అసలు తీసుకోకపోవటం మంచిది. ఎందుకంటే దీనికి వేడి చేసే గుణం ఉంటుంది. అంటే మెటబాలిజం పెంచాలిగా, వేడి చేయాలి. కాబట్టి దీనివల్ల శరీరంలో వేడి ఉత్పత్తి అవుతుంది. ఆయుర్వేద శాస్త్ర ప్రకారంగా వేడి కలిగించే ఔషధాన్ని గర్భధారణ సమయంలో వాడం కాబట్టి దీన్ని గుర్తుంచుకోవాలి. ఇక తల్లిపాలు ఇచ్చేటప్పుడు అంటే బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో తల్లిపాలు ఇచ్చే తల్లులకి Medohar Guggulu అనేది నిజానికి సురక్షితమైంది, దాంట్లో పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ పాలిచ్చేటప్పుడు మామూలుగా అయితే అన్ని ఔషధాలకి దూరంగా ఉండమని చెబుతూ ఉంటాం, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వాడాలంటే వైద్య సలహాతో వాడుకోవచ్చు. ఈ ఔషధాలకు బదులుగా సమతుల్యమైన ఆహారం తీసుకుంటూ రోజుకి 30 నుంచి 45 నిమిషాలు వ్యాయామం చేయడం కూడా అవసరం. ఆయుర్వేద ప్రకారంగా గుగ్గులు తయారీలో తల్లిపాలు తాలూకు సరఫరాను తగ్గిస్తాయి. అంటే ఏదన్నా గుగ్గులు వేసుకునేటప్పుడు బ్రెస్ట్ మిల్క్ తాలూకు ఆ ఫ్లోని తగ్గిస్తాయి. కాబట్టి మీ బిడ్డ 6 నెలల కంటే తక్కువ వయసు ఉంటూ పూర్తిగా తల్లిపాలు మీదనే ఆధారపడుతుంటే మాత్రం ఈ medohar guggulu తీసుకోకపోవటం మంచిది. అది తీసుకోవడం అనేది మంచి ఆలోచన కాదు. పిల్లలు ఇతర ఆహార పదార్థాలు తీసుకోవటం మొదలుపెట్టిన తర్వాత ఎప్పుడు జరుగుతుంది? 6 నెలల తర్వాత. అప్పుడు త్రిఫల చూర్ణం, ఆయస్కృతి, ఇంకా ఇతర ఔషధాలతో కలిపి medohar గుగ్గుల్ని వాడుకోవచ్చు తల్లులు. అయితే ఇక్కడ చాలామందికి కొన్ని కొన్ని అనుమానాలు వస్తూ ఉంటాయి. అంటే ఈ కామన్ కన్సర్న్స్ అనొచ్చు వీటిని. కాబట్టి వీటి గురించి కూడా అవగాహన ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా అడిగేది ఏంటంటే చాలామంది ఈ medohar guggulu అనేది ఎంతవరకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనేది. చూడండి, medohar guggulu పనితీరు అనేది ఆ వ్యక్తి శరీర స్వభావాన్ని బట్టి, దోష ప్రాబల్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆయుర్వేదం ప్రకారంగా పిత్త లక్షణాలు లేని వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది హీట్ని పెంచుతుంది కాబట్టి. కనీసం 1 గ్రామ్ మోతాదులో రోజుకి 2 లేదా 3 సార్లు దీన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అంతకంటే తక్కువ మోతాదులో తీసుకుంటే అంత ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు. అలాగే సరైన ఆహారపు అలవాట్లు లేకపోవటం, తగినంత నీళ్లు తాగకపోవటం, ఎక్సర్సైజ్ లేకపోవటం, జంక్ ఫుడ్ అంటే చెత్త ఆహారం తీసుకుంటుంటాం, ప్యాకేజ్డ్ ఫుడ్స్ అంటే ప్యాక్ చేసిన ఆహారాలు తినటం, పోషక విలువలు లేని ఆహారం తీసుకోవటం లాంటివి కూడా దీని పనితీరుని అడ్డుకునేటటువంటి అవకాశం ఉంటుంది. దీన్నే పథ్యాన పేరుతో చెబుతూ ఉంటాం. అయితే ఇక్కడ అతి ముఖ్యమైనది ఏంటంటే చిల్డ్రన్ అంటే పిల్లలకి ఈ medohar guggulu ఇవ్వవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే చైల్డ్హుడ్ obesity పెరిగిపోతుంది కదా. పిల్లలకి medohar guggulu అనేది సరైనటువంటి మోతాదులో ఇవ్వచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే వాళ్ళ వయస్సు, శారీరక బరువు, ఆరోగ్య పరిస్థితిని బట్టి ఆ మోతాదుని డిసైడ్ చేయాల్సి ఉంటుంది. పిల్లలకి ఏదైనా ఒక ఆయుర్వేద ఔషధం ఇచ్చే ముందు ఎప్పుడు కూడా తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవడం అనేది అవసరం. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే పథ్యాపథ్యాలు. అంటే ఈ medohar guggulu తీసుకునేటప్పుడు ఆహార నియమాలు ఏమన్నా పాటించాలా అని అడుగుతూ ఉంటారు. medohar guggulu అనేది best రిజల్ట్స్ని ఇవ్వాలనుకుంటే సరైనటువంటి ఆహార నియమాలు పాటించడం అనేది చాలా ముఖ్యం. అంటే తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ ఉండేటువంటి ఆహారాలు, అలాగే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటి వాటిని తీసుకుంటూ ఉండాలి. జంక్ ఫుడ్ మానేయాలి, వేపుళ్ళు మానేయాలి, తీపి పదార్థాలకు దూరంగా ఉండాలి, ప్రాసెస్డ్ ఫుడ్స్ నుంచి కూడా దూరంగా ఉండాలి, తప్పదు. సమతుల్యమైనటువంటి పోషకాలు నిండినటువంటి ఆహారం అనేది బరువు తగ్గించే ప్రక్రియకి చాలా సహాయపడుతుంది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే శరీరంలో ఈ ఎసిడిటీ ఉన్నప్పుడు అప్పుడు దీన్ని వాడచ్చా? ఇది ఎందుకంటే ఎనీ డ్రగ్ గ్యాస్ట్రైటిస్ని కలిగించే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకవేళ ఎసిడిటీ ఉంటే వాడచ్చా అనేది అడుగుతూ ఉంటారు. కొంతమందికి medohar guggulu అనేది ఛాతీలో మంట, తలనొప్పి లాంటి సమస్యలు కలిగిస్తే కలిగించవచ్చు రేరుగా. ముఖ్యంగా ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్ లేదా అల్సర్ ఉన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో ఇలాగ అన్వాంటెడ్ ఎఫెక్ట్ కనిపించవచ్చు. అలాంటప్పుడు దీన్ని వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. యాంటాసిడ్స్ తోటి కలిపి, ఆయుర్వేదంలో కూడా యాంటాసిడ్స్ ఉంటాయి, వాటితో కలిపి దీన్ని తీసుకోవచ్చు. అవసరమైతే మోతాదుని తగ్గించడం లేదా ఇతర ఆయుర్వేద ఔషధాన్ని, ఉదాహరణకు అవిపత్తికర చూర్ణం ఇలాంటివి కలిపి తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. చివరిగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం. ఆరోగ్యం అనేది ఒక నిధి అని చెప్పొచ్చు. దాన్ని నిర్లక్ష్యం చేయటం అంటే మన జీవితాన్ని నిర్లక్ష్యం చేయటమే. స్థూలకాయం అనేది ఒక భయంకరమైన సమస్య. I'm sorry to say this. దీనివలన శారీరక మానసిక ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. Medohar Guggulu లాంటి ఆయుర్వేద ఔషధాలు మనకి ఒక మంచి మార్గాన్ని చూపిస్తాయి. కానీ కేవలం ఔషధాలతోనే సరిపోదండి. సరైన ఆహార నియమాలు, అలాగే క్రమం తప్పని వ్యాయామం, ఇంకా సానుకూలమైనటువంటి దృక్పథం అంటే పాజిటివ్ అవుట్లుక్ అనేవి ఆరోగ్యానికి మూల స్తంభాలు అంటుంది ఆయుర్వేదం. మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఆరోగ్యం మీ చేతుల్లో ఉందని ఎప్పుడూ గుర్తుంచుకోండి. మీ ఆరోగ్యం కోసం ఒక అడుగు మీరు వేయండి. ఈ రోజు నుంచి మంచి అలవాట్లని స్టార్ట్ చేయండి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. శుభం.